ఈ సంక్రాంతి బరిలో నిలిచిన చిత్రాల్లో విజేతగా నిలిచింది వాల్తేరు వీరయ్య చిత్రం. 10 రోజుల్లోనే 200 కోట్ల గ్రాస్ని సాధించి రికార్డు సృష్టించింది. నిజ జీవితంలో చిరంజీవి ఫ్యాన్ అయిన బాబీ కొల్లి తన అభిమాన హీరోని డైరెక్ట్ చేసే ఛాన్స్ని కొట్టేశాడు. రీఎంట్రీ తర్వాత చిరంజీవిని పూర్తిస్థాయి మాస్ అండ్ ఎంటర్టైనర్ క్యారెక్టర్లు మళ్లీ చూడాలని సినీ ప్రియులు కోరుతున్నారు. ఈ విషయాన్ని బాగానే పసిగట్టాడు బాబీ కొల్లి. వాల్తేరు వీరయ్యలో మెగాస్టార్ని ఎమోషన్ అండ్ ఎనర్జెటిక్ క్యారెక్టర్లు ఎస్టాబ్లిష్ చేస్తూనే మాస్ ఎలిమెంట్స్తో పూనకాలు లోడింగ్ చేశాడు. దాంతో వింటేజ్ చిరంజీవిని చూసేందుకు ప్రేక్షకులు థియేటర్లకు పోటెత్తుతున్నారు. చిరంజీవికి మరో ఫ్యాన్ మాస్ మహారాజా రవితేజ. ఈ చిత్రంలో ఆయనకి తమ్ముడిగా నటించి మంచి మార్కులు కొట్టేశాడు. ఈ చిత్రానికి వాల్తేరు వీరయ్య అనే టైటిల్ పెట్టడానికి గల కారణాన్ని ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు బాబీ కొల్లి. వెంకీ మామ షూటింగ్ యాగంటిలో జరుగుతున్నప్పుడు బాబీకి ఆర్టిస్ట్ నాజరా ఒక పుస్తకం ఇచ్చాడట. అందులోని వీరయ్య అనే పేరు ఆకట్టుకుందట. అలాగే చిరంజీవి గారు సినీ ఇండస్ట్రీలోకి రావడం కోసం వాళ్ల నాన్నగారు 500 రూపాయలు ఒక హెడ్ కానిస్టేబుల్కి ఇచ్చి ఓ స్టూడియోలో ఫోటోషూట్ చేయించాడట. ఆ హెడ్ కానిస్టేబుల్ పేరు వీరయ్య. దాంతో చిరంజీవికి కూడా వీరయ్య టైటిల్ తెగ నచ్చేసిందట. వాల్తేరు నేపథ్యంలో కథని అల్లుకోవడంతో వాల్తేరు వీరయ్య టైటిల్ని ఫిక్స్ చేశామని చెప్పాడు బాబీ కొల్లి.